నమస్తే, welcome to E6TV. బంగారం వెండి తాకట్టుపై బ్యాంకుల నుంచి తీసుకున్న రుణాల సొమ్ముతో మనీ లాండరింగ్ చేస్తున్నారా అనేది ఎప్పటికప్పుడు పక్కాగా బ్యాంకులు తనిఖీ చేయాలని రిజర్వ్ బ్యాంక్ తాజాగా జారీ చేసిన ఆదేశాల్లో పేర్కొంది. ఆ సొత్తు ఆ వ్యక్తి సొంతందేనా కాదా అనేది తెలుసుకోవడానికి రసీదులు పరిశీలించాలి. అవి లేకపోతే అది సొంతందే అని రాతపూర్వక పత్రాలు తీసుకోవాలి. బంగారం తాకట్టు పెట్టుకుని సులభంగా రుణాలు ఇచ్చేస్తామని మోసపూరిత ప్రకటనలు ఏవీ జారీ చేయవద్దు అని అన్ని బ్యాంకులకు, ఇతర ఆర్థిక సంస్థలకు స్పష్టం చేసింది. బంగారం తాకట్టు రుణాల సొమ్ము దుర్వినియోగమవుతున్నట్లు, రుణాల మంజూరులో పలు సంస్థలు నిబంధనలకు నీళ్లు వదిలేస్తున్నాయనే ఆరోపణల నేపథ్యంలో రిజర్వ్ బ్యాంక్ కొత్త మార్గదర్శకాలు జారీ చేసింది. ఆర్బీఐ జారీ చేసిన మార్గదర్శకాలు ఇలా ఉన్నాయి. ఇక నుంచి ఏ ఒక్క వ్యక్తి పేరుతో కిలో బంగారు ఆభరణాలు 10 కిలోల వెండి ఆభరణాలకు మించి తాకట్టు పెట్టుకోకూడదు. ఆభరణాల విలువలో ఎంత రుణం ఇవ్వాలనేది తీసుకునే రుణం మొత్తం ఆధారంగా నిర్ణయమవుతుంది. ఉదాహరణకు 2.50 లక్షల లోపు రుణం అడిగితే తాకట్టు పెట్టిన ఆభరణాల విలువ మొత్తంలో 80% ఇవ్వాలి. అంటే ఆభరణం విలువ సుమారు 2.95 లక్షలు ఉంటే సరిపోతుంది. 2.50 లక్షల నుంచి 5 లక్షల లోపు అడిగితే 80%, 5 లక్షలకు మించి రుణం అడిగితే ఆభరణాల విలువలో 75% మాత్రమే బ్యాంకు లేదా ఇతర ఆర్థిక సంస్థలు రుణాలు ఇవ్వాలి. అలానే బంగారం నాణేలు, బిస్కెట్లు అయితే 50 గ్రాములకు, వెండి అయితే 500 గ్రాములకు మించి తాకట్టుకు స్వీకరించకూడదు. ఒకవేళ అనేక బంగారం తాకట్టు రుణాలు ఒకేసారి తీసుకుంటుంటే వాటిని తనిఖీ చేసి విచారించాలి. బ్యాంకులు అప్పుగా ఇచ్చే సొమ్మును రుణగ్రహీత బ్యాంకు ఖాతాలోనే జమ చేయాలి. రుణం తీసుకున్న తేదీ నుంచి ఏడాదిలోగా తిరిగి చెల్లించాలి. చెల్లించకపోతే తాకట్టు సొత్తును వేలం వేయాలి. వేలం ప్రక్రియను రెండుసార్లు నిర్వహించాలి. మొదట బ్యాంకు ఉన్న జిల్లా పరిధిలో, అప్పుడు పూర్తి కాకపోతే రెండోసారి ఆన్లైన్ విధానంలో లేదా పక్క జిల్లాలోనైనా నిర్వహించవచ్చు. రుణగ్రహీత రుణ బకాయి చెల్లించిన రెండేళ్లలోగా సొత్తును తిరిగి తీసుకెళ్లకపోతే బ్యాంకు పాలక మండలికి వివరించాలి. రుణగ్రహీతలు వారి వారసులు ఎక్కడ ఉన్నారో తెలుసుకుని సమాచారం పంపాలి.